కూటమి ప్రభుత్వం అన్ని వర్గాలను మోసం చేసిందని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కర్నూలు జిల్లా అధ్యక్షుడు, మాజీ ఎమ్మెల్యే ఎస్వి మోహన్ రెడ్డి మండిపడ్డారు. ఆరు నెలలు గడిచినా రైతుకు గిట్టుబాటు ధర లేక, పెట్టుబడి సహాయం అందకపోవడంతో రైతులు ఇక్కట్లు పడుతున్నారని ఆయన తెలిపారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల ముందు రైతు రుణమాఫీ చేస్తామని చెప్పి మోసం చేశారని విమర్శించారు. కూటమి ప్రభుత్వంలో అన్నదాత సుఖీభవ పేరుతో బడ్జెట్లో పదివేల ఐదు వందల కోట్ల రూపాయలు కేటాయించాల్సింది పోయి నయా పైసా కూడా కేటాయించలేదని కూటమి ప్రభుత్వంపై మండిపడ్డారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో యాభై మూడు లక్షల మంది రైతులకు ఉచిత పంట బీమా, రైతు భరోసా కింద పెట్టుబడి సహాయం అందించిన ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికే దక్కిందని తెలిపారు. అనంతరం ఈ నెల పదమూడవ తేదీన రైతన్నకు అండగా పోస్టర్ను విడుదల చేశారు. కర్నూలు జిల్లాలో పత్తికొండ నియోజకవర్గంలో టమోటా రైతుకు గిట్టుబాటు ధర లేక రోడ్డున పడ్డారని పత్తికొండ మాజీ ఎమ్మెల్యే శ్రీదేవి తెలిపారు. అనంతరం మాజీ ఎమ్మెల్యే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు ఎస్వి మోహన్ రెడ్డి, పత్తికొండ మాజీ ఎమ్మెల్యే కంగాటి శ్రీదేవిలు మాట్లాడారు.
అందరికీ నమస్కారం. ఈరోజు చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంటు, కూటమి ప్రభుత్వం రైతులను అన్ని రకాలుగా ఇబ్బంది పెట్టేటువంటి కార్యక్రమం చేస్తూ ఉంది. ఎందుకంటే ఈరోజు మద్దతు ధర లేక రైతులు పంట ఎట్లా అమ్ముకోవాలనో అర్థం కాక అయోమయ పరిస్థితిలో ఉన్నారు. ఆ రోజు మినిస్టర్ గారు చెప్తా ఉన్నారు, సార్, సివిల్ సప్లైస్ మినిస్టర్ గారు మనోహర్ గారు, మీరు హాయ్ అని పెట్టండి, మేము రెస్పాండ్ అయ్యి మేము కొంటామని. రైతులందరూ వేల సార్లు హాయ్ అని పెడుతున్నారు, కానీ వీళ్ళకి రెస్పాన్స్ బాయ్ అని వస్తుంది. వీళ్ళు హాయ్ అని పెడితే బాయ్ అని వస్తుంది. అంటే అంత దారుణంగా ఈరోజు పరిస్థితులు తయారైనాయి. వాళ్ళు చెప్పేది ఒకటి, చేసేది ఒకటిగా ఈరోజు పరిస్థితి ఉంది. అంతేకాకుండా ఈరోజు ఆ రోజు రైతు భరోసా కింద పన్నెండు వేల ఐదు వందల రూపాయలు ఇచ్చేది జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ పదమూడు వేల ఐదు వందల రూపాయలు చేశారు. వీళ్ళు వచ్చిన తర్వాత సుఖీ రైతు సుఖీభవ అని పెట్టేసి, అన్న అన్నదాత సుఖీభవ అని పెట్టేసి ఇరవై వేలు ఇస్తామని చెప్పి దానికి దాదాపుగా పదివేల ఐదు వందల కోట్ల రూపాయలు పెట్టాల్సింది బడ్జెట్లో ఒక్క రూపాయి కూడా దానికి సంబంధించినటువంటి ప్రస్తావన తీసుకొని రాలేదు. ఆ రోజు ప దాదాపుగా పదమూడు వేల ఐదు వందల రూపాయలు చొప్పున యాభై మూడు లక్షల యాభై రెండు వేల మందికి ముప్పై నాలుగు వేల రెండు వందల ఎనభై ఎనిమిది కోట్ల రూపాయలు రైతు భరోసా కింద రైతులకు జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాలలో ఇస్తే దాని ఊసే ఎత్తకుండా ఈరోజు ఒక సంవత్సరము కాలం గడిపేటువంటి పరిస్థితి ఉంది. రెండు వేల పద్నాలుగు ఎలక్షన్ల క్యాన్వాస్లో రైతు రుణమాఫీ చేస్తామని చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. రైతు రుణమాఫీ కాదు కదా, రైతులకు పంట బీమా నష్టం కూడా ఇవ్వలేదు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఉచిత పంట బీమా పథకం ఉండింది. ఉచిత పంట బీమా పథకం పోయి ఈరోజు ఎవరు డబ్బులు కడితే వాళ్ళకే పంట బీమా చేస్తామని చెప్పడం వల్ల ఈరోజు రైతులు అకాల వర్షంతో నష్టపోయినటువంటి రై రైతులందరూ కూడా చాలా ఇబ్బంది పడేటువంటి పరిస్థితి ఉంది. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు మొత్తం వాళ్ళ పంటల బీమాని నోటిఫైడ్ పంటలన్నీ కూడా గవర్నమెంటే వాళ్ళకు బీమా ప్రీమియం కట్టి రైతులకు ఉచిత పంట బీమా కింద మొత్తం ప్రతి రైతు కూడా ప్రతి సంవత్సరం ఏ సంవత్సరం నష్టపోయినారో ఆ క్రాప్కు ఆ సంవత్సరమే నష్టపరిహారం కట్టేలాగా ఈరోజు ఆ రోజు చేయడం జరిగింది. ఆ రోజు డెబ్బై ఐదు వేల డెబ్బై ఐదు కేజీల బస్తాకు పదిహేడు వందల ఇరవై ఐదు రూపాయలు మద్దతు ధర ఉంటే కనీసం ఉండాలి. కానీ ఈరోజు దళారులందరూ కలిసి కుమ్మక్కై పదమూడు వందల రూపాయల లోపలనే ఈరోజు చేస్తూ ఉన్నారు. అంటే దాదాపు రైతుకు నాలుగు వందల నుంచి ఐదు వందల రూపాయలు నష్టం జరుగుతూ ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు ఉన్న టైంలో ఆర్బీకేల ద్వారా పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు పంతొమ్మిది వందల రూపాయల కనీస మద్దతు ధరతో ఆర్బీకేల ద్వారా కొనడం జరిగింది. ఈరోజు ఆర్బీకేలు లేవు. ఆర్బీకేలు ఆల్మోస్ట్ మూతపడే పరిస్థితి తీసుకొని వచ్చినారు. ఈరోజు రైతులకు కనీసం పంట మినిమం ప్రైజ్ కూడా దొరకకుండా ఈరోజు ఆ పరిస్థితి తీసుకొని వచ్చినారు. కాబట్టి ఈరోజు ఇవన్నీ కూడా చూసి జగన్మోహన్ రెడ్డి గారు రైతులు చాలా కష్టాలలో ఉన్నారు, వాళ్ళని మనం ఆదుకోవాలి, వాళ్ళ తరపున పోరాటం చేయాలి. కాబట్టి రైతుల తరపున పోరాటం చేసేదానికి ఈ నెల పదమూడవ తేదీన రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్స్లో ఒక ర్యాలీగా పోయి రైతులందరినీ కూడా సమీకరించుకొని ఒక ర్యాలీగా పోయి కలెక్టర్కి రిప్రజెంటేషన్ ఇచ్చి రైతులకు గిట్టుబాటు ధర వచ్చేలాగా కలెక్టర్ మీద ఒత్తిడి తీసుకురావడము, ఉచిత పంట బీమా పథకాన్ని పునరుద్ధరించేలాగా ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావడం, ఏదైతే ఇరవై వేల రూపాయలు రైతు భరోసా కింద ఈ ప్రభుత్వం చెప్పిందో వాటన్నిటిని కూడా హామీని నెరవేర్చేలాగా ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొని వచ్చి రైతులకు అండగా నిలబడాలి, రైతులకు భరోసా కల్పించాలి అనే ఉద్దేశంతో రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమం చేపట్టడానికి జగన్మోహన్ రెడ్డి గారు కార్యరూపం చేసి చేయడం జరిగింది. దాని ప్రకారంగా కర్నూలులో కూడా ఏడు ఎనిమిది నియోజకవర్గాలలో ఉన్నటువంటి నాయకులు, కార్యకర్తలు, అలాగే ఎవరైతే అసెంబ్లీ నియోజకవర్గపు ఇన్ఛార్జీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు, మాజీ ఎంపీలు, మాజీ ఎమ్మెల్యేలు అందరూ కూడా దీంట్లో పాల్గొని ఒక ర్యాలీగా వెళ్ళి ఇక్కడ గౌరీ గోపాల్ హాస్పిటల్ నుంచి కలెక్టరేట్ వరకు ర్యాలీగా వెళ్ళి కలెక్టరేట్కు కలెక్టర్ గారికి మెమరాండం ఇవ్వడానికి మేము అంద పార్టీ నిర్ణయించడం జరిగింది. కాబట్టి ఈ కార్యక్రమంలో జిల్లాలో ఉన్నటువంటి నాయకులు, కార్యకర్తలు అన్ని నియోజకవర్గాల నుంచి మండల స్థాయి నాయకులు, గ్రామ స్థాయి నాయకుల నుంచి మండల, కాన్స్టిట్యున్సీ, నియోజకవర్గ స్థాయి, అలాగే జిల్లా స్థాయిలో ఉన్నటువంటి అందరు నాయకులు కూడా దీంట్లో పాల్గొని దీన్ని విజయవంతం చేసే దిశగా ముందరు తీసుకుపోవడం జరుగుతూ ఉంది. ఎందుకంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు రైతులకు చిన్న కష్టం రాకుండా చూసుకోవడం జరిగింది. ఏదైతే వాళ్ళ కోసమే ఆర్బీకేలు పెట్టి ప్రతి కార్యక్రమం ద్వారా ఆర్బీకేల ద్వారా వాళ్ళకు నాణ్యమైనటువంటి విత్తనాలు కానీ, తర్వాత అలాగే విత్తనాలతో పాటు ఎరువులు, వాళ్ళకి ఎరువులు సప్లై కూడా సబ్సిడీ రేట్ల ఎరువులు సప్లై చేయడం కానీ ఆర్బీకేల ద్వారా చేయడం జరిగింది. కానీ ఈరోజు పరిస్థితి చూస్తే విత్తనాల కోసము ఇంతకుముందు ఎట్లా ఇబ్బంది పడుతున్నారో అట్లా ఈరోజు నాణ్యమైనటువంటి విత్తనాలు లేక రైతులు నష్టపోయేటువంటి పరిస్థితి. ఆ రోజు ఏదైతే ఆర్బీకేలకు అంటే గ్రామ ఫర్టిలైజర్స్ని తీసుకెళ్ళి గ్రామ స్థాయి అక్కడే గ్రామంలోనే వాళ్లకు ఫర్టిలైజర్స్ ఇచ్చేటువంటి పరిస్థితి. ఈరోజు రైతులు వచ్చి క్యూ క్యూలో నిలబడలేక, ఆ రైతులు క్యూలో నిలబడడానికి ఎండలో తట్టుకోలేక ఆ క్యూలో చెప్పులో లేకుంటే వాళ్ళ టవలో ఏదో ఒకటి పెట్టి వాళ్ళు నిరీక్షించేటువంటి పరిస్థితి. ఆ రోజు గ్రామానికే ఎరువులు పోయినాయి, గ్రామానికే సబ్సిడీ విత్తనాలు పోయినాయి. కానీ ఈరోజు రైతులు రోడ్డున పడేసేటువంటి పరిస్థితి ఈ ప్రభుత్వం తీసుకొని వచ్చింది. కాబట్టి దీని మీద ఈరోజు పోరాటం చేయడానికి జగన్మోహన్ రెడ్డి గారు పదమూడవ తేదీ ప్రోగ్రాంకు అందరూ కూడా సహకరించాలని, అందరూ కూడా పాల్గొనాలని, అందరూ కూడా జిల్లా పార్టీ ఆఫీస్ తరఫున అందరికి కూడా మనవి చేస్తున్నాను. దీన్ని విజయవంతం చేసేదానికి ఇది జగన్మోహన్ రెడ్డి గారి పిలుపుగా తీసుకొని అందరు కలిసి విజయవంతం చేయాలని అందరికీ మీ ద్వారా మనవి చేస్తాం.
వైఎస్ఆర్ ప్రభుత్వంలో జగనన్న అధికారంలో రైతులకు మరి విత్తనం నుంచి విక్రయం వరకు కూడా ఎంతో రైతన్నలను దృష్టిలో పెట్టుకొని చేసిన పరిస్థితులు గతంలో చూసినాం. కానీ ఇప్పుడు కూటమి ప్రభుత్వము రైతులకు ఎంతో మోసం చేసిన ప్రభుత్వం అని చెప్పేసి తెలియ అందరికీ కూడా తెలుస్తుంది. ఎందుకంటే మరి అన్ని అబద్ధ హామీలు ఇచ్చి మొన్న బడ్జెట్లో రైతుల గురించి ఎత్తిన ఊసే లేదు. రైతులకు ఎంతో కొంత బడ్జెట్ పెట్టాల్సిన పరిస్థితి ఉండేది. మెయిన్గా ఫస్ట్ రైతు బాగుంటేనే రాష్ట్రాలు బాగుంటాయి, రాష్ట్రాలు బాగా రాష్ట్రాలు బాగుంటేనే అన్ అందరూ కూడా దేశవ్యాప్తంగా కూడా బాగుంటారని చెప్పేసి అప్పుడు నానుడి గాంధీ గారు మరి ప్రతిదీ కూడా ప్రతి గ్రామంలో గ్రామ వ్యవస్థ బాగుంటేనే అన్ని అందరూ కూడా బాగుంటారని చెప్పేసి ఆనాడు గాంధీ గారి కలల కోసం జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడు సీఎంగా ఉన్నప్పుడు రైతులకు రైతు భరోసాలు కట్టించి రైతు భరోసాలోనే ప్రతి రైతు కూడా ఎక్కడ కూడా పొలమేర దాటకుండా కూడా వాళ్ళ గ్రామ వ్యవస్థను గ్రామంలోనే వాళ్ళకి రైతులందరికీ కూడా విత్తనాలు అయితేనేమి, ఎరువులు అయితేనేమి, సబ్సిడీ ఏది ఇచ్చినా కూడా వాళ్ళ ఆ గ్రామంలోనే చేసే విధంగా కూడా పరిపాలన సాగిస్తే ఈయన ప్రతి ఒక్కరికి కూడా రైతులు గతంలో కూడా దివంగత రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు కూడా మరి అప్పుడు కూడా రైతులు అంటే చాలా చులకన చేసిన మహానుభావుడు చంద్రబాబు నాయుడు అయితే అప్పుడు రాజశేఖర రెడ్డి గారు రైతే రాజు అనే విధంగా కూడా తీసుకొచ్చిన పరిస్థితులు మరి జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళా కూడా తయారు చేసినారు. అలాంటిది ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఈ కూటమి ప్రభుత్వం వచ్చినాక రైతులు అల్లాడిపోయే పరిస్థితులు వచ్చినాయి. ఉచిత పంటల బీమా కూడా వాళ్ళు రెస్ నో రెస్పాన్స్, ఎక్కడ కూడా రైతు భరోసాలు కూడా మూతేసే పరిస్థితి వచ్చినాయి. నేను మా కాన్స్టిట్యున్సీలో పత్తికొండ కాన్స్టిట్యున్సీలో నేను తిరుగుతూ ఉంటే రైతు భరోసాలు ఎంతో బ్రహ్మాండంగా కలకలలాడే రైతు భరోసాలన్నీ ఈరోజు చూస్తుంటే దుమ్ము ధూళి అన్నీ పట్టేసి మూతేసిన పరిస్థితులకు వచ్చింది. అంటే ఏ విధంగా వాళ్ళు రైతులను పట్టించుకుంటున్నారో ఇది ఒక నిదర్శనం. కాబట్టి వాళ్ళు ఆనాడు కూటమి ప్రభుత్వం ఏదైతే చెప్పిందో మరి అన్నదాత సుఖీభవ అని చెప్పేసి ఇరవై వేలు ఇస్తామని చెప్పి ఆనాడు ఏదైతే ఎలక్షన్ల కంటే ముందు వాగ్దానం చేశారో అది ఇంతవరకు కూడా వాళ్ళకి ఫస్ట్ పంట వాళ్ళు వేసుకున్నారు రైతులు కూడా వాళ్ళ పంట ఇంటికి వచ్చా ఎక్కడా కూడా గిట్టుబాటు ధర లేక ఈరోజు పత్తికొండలో రోడ్డున పడేసిన పరిస్థితులు, టమోటాలు అంతా కూడా కిలో రూపాయి అని చెప్పేసి రైతులు దబో దిబో అని చెప్పేసి రోడ్డు వేసిన పరిస్థితులు కూడా ఈరోజు చూస్తున్నాం మనము. కాబట్టి అయినా కూడా వాళ్ళకి ఎక్కడా కూడా రైతులు పట్టించుకునే ధ్యాస లేదు ఈ ప్రభుత్వానికి. కాబట్టి ఖచ్చితంగా మేమంతా కూడా రైతన్నల తరఫున పోరాటాన్ని చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాం. అందరం కూడా రేపు పద్మూడో తేదీ మరి గౌరీగోపాల్ నుంచి కలెక్టర్ ఆఫీస్ వరకు అందరూ కూడా ర్యాలీలతో వెళ్ళి కలెక్టర్ గారికి ఖచ్చితంగా రైతులను ఆదుకోవాలని చెప్పేసి మేమంతా కూడా మేము ఇవ్వడం కూడా జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా అందరూ కూడా ఈ సభని పదమూడో తేదీ రేపు శుక్రవారము అందరూ కూడా దీన్ని ప్రతి నియోజకవర్గ ప్రతి మండల స్థాయి నుంచి కూడా కార్యకర్తలు నాయకులు ప్రతి ఒక్కరూ పాల్గొని మరి వాళ్ళకు సపోర్ట్గా ఉండాలని చెప్పేసి రైతన్నలకు వైఎస్ఆర్సీపీ తరఫున అండగా ఉన్నామని చెప్పేసి తెలియజేయాలని చెప్పేసి కోరుతున్నారు.
నాలుగు లక్షల ఉద్యోగాలు భర్తీ చేసినటువంటి పరిస్థితి. ఇవాళ ఈ గవర్నమెంట్ వచ్చి ఎన్ని ఎన్ని రోజులు అవుతుందయ్యా? ఆరు నెలలు అయినా ఆరేళ్ళు ఏడు వస్తుంది.
ఏడు ఆరు ఏడు వచ్చింది.
ఎన్ని ఉద్యోగాలు ఇచ్చినాడో ఒకసారి మీ ద్వారా చెప్పండి. వాళ్ళని ఎవరినైనా చెప్పమనండి ఎన్ని ఉద్యోగాలు ఇచ్చినాడు అంటే. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారికి చంద్రబాబు నాయుడు గారికి ఏంది తేడా అంటే, ఈయన మాట కట్టుబడి ఉండి ఏదైతే చెప్తామో అది చేసి తీరాలి. మనం రాజకీయం అనవసరం, పొద్దు సమానం రాజకీయం చేయకూడదు అన్నట్టుగా పరిపాలన చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. చంద్రబాబు నాయుడు రాజకీయమే పరమ విధిగా చేస్తున్నటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు. మాటలతో ఏదన్నా నిలదీస్తే చాలు, మీరు ఇది ఎందుకు చేయలేదు నిలదీస్తే చాలు కేసులు. సోషల్ మీడియా పైన ఎవరైతే నిలదీస్తారో కేసులు. ఏదన్నా ఇంకా పైసలు మాట్లాడితే ఆ సబ్జెక్టే డైవర్ డైవర్షన్ అవుతాడు. అంటే ఇట్లాంటి డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారు తప్ప కూటమి ప్రభుత్వంలో ప్రజలకు అవసరమైనటువంటి మేలు జరగట్లేదు, ఇచ్చిన హామీలు అంతకంటే జరగట్లేదు, అన్నిటిని విస్మరించేటువంటి పరిస్థితి ఉంది. ఆరు నెలల్లోనే ప్రజలు పూర్తిగా విసిగెత్తిపోతున్నారు, ఇందులో ఏమాత్రం సందేహం లేదు. ఖచ్చితంగా జమిలీ ఎలక్షన్లు రాబోతున్నాయి, మళ్ళీ వైసీపీ ప్రభుత్వమే వస్తుంది, జగన్మోహన్ రెడ్డి గారే ముఖ్యమంత్రి అవుతారు. మాట మీద నిలబడే మనిషి, మాటకు కట్టుబడే మనిషి. ఎందుకంటున్నామంటే మొన్న ఎలక్షన్లలో కూడా రైతులందరూ ఒక లక్ష రూపాయలు రుణమాఫీ అడుగుతున్నారన్న అంటే మనం ఏదైతే సాధ్యమో అదే చెప్తాం, చెప్పింది చేసి తీరుతాం. మిగతా వాళ్ళకు లాగా అబద్ధాలు చెప్పే అవసరం మనకొద్దు, మాట తప్పడం అనే మాట మనకొద్దని చెప్పినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అంత నిజాయితీగా రాజకీయం చేశాడా. ఇవాళ ఈయనకులాగా అబద్ధం చెప్పాలంటే నాలుగు మాటలు అబద్ధం చెప్పడం పెద్ద సమస్య కాదు కదా. అబద్ధం అన్న మాటే వద్దు మన డిక్షనరీలు అని చెప్పినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అందుకొరకే ప్రజలకందరికీ కూడా ఇప్పుడు అర్థమైపోయింది, అరే మనం ఎంత పొరపాటు చేసినామా అనే విషయం. ఖచ్చితంగా ఇందాక మా పెద్దలు చెప్పినట్టుగా రేపు పదమూడవ తారీఖున పదమూడో తారీఖున రైతులకు సంబంధించినటువంటి ప్రోగ్రాం ఒకటి జరగబోతుంది. ఖచ్చితంగా దీనికి మా కార్యకర్తలు చాలా ఉత్సాహంగా ఉన్నారు. అందరూ సహకరించాలి, సహకరిస్తారా అని తెలియజేసుకుంటూ ఇంకొక విషయం కూడా, అదే జగన్మోహన్ రెడ్డి గారు ఉండింటే ఈ గడిచిన ఆరు నెలల్లో ప్రతి నెల ప్రతి నెల ఏదో స్కీమ్లో డబ్బులు పడుతుండే అనే సంగతి అందరికీ తెలిసినటువంటి విషయమే. ఇవాళ అన్నిటికీ పంగనామాలు పెట్టి కేవలం రాజకీయ పబ్బం గడుపుకొని ఎల్లో మీడియాలో గ్రాఫిక్స్ కాలం వెళ్ళబుచ్చుతున్నారు తప్ప గెరగెర గెరగెర ఎంతసేపు తిప్పినా అమరావతి అమరావతి అని అమరావతి చుట్టూ తిప్పుతున్నారు తప్ప వేరే ఎక్కడ ఏం జరగట్లేదు. ఒక ఆయన అంటాడు రోడ్లు గుంతలు కూర్చోనికే పదకొండు వేల కోట్లు తెచ్చిన అంటాడు, ఒక ఆయన ఐదు వందల కోట్లతోనే చేస్తా అంటాడు. ఇంతకు పదకొండు వేల కోట్లు ఏడవైనాయో ఐదు వందల కోట్లు ఏడవైనా కానీ ఏడ గుంతలు పూడ్చినారో చూపించమని అడుగుతున్నాం. ఏమి జరగవు. నోటి మాటలతో డైవర్షన్ పాలిటిక్స్, ఏదన్నా మాట్లాడితే కేసులతో కాలం వెళ్ళబుచ్చుతున్నారు. వైఎస్ఆర్సీ పార్టీ కార్యకర్తలకే కాదు ప్రజలకందరికీ కూడా అర్థమైపోయింది. ఖచ్చితంగా పదమూడో తారీఖు బ్రహ్మాండంగా గ్రాండ్ సక్సెస్ అవుతుంది. మిమ్మల్ని అందరినీ కూడా ఈ ప్రోగ్రాంకు సహకరి